హాయ్ అండి, good morning, welcome to Monday. సోమవారంకి అయితే స్వాగతం. ఈరోజు మన మేస్త్రి గారు వస్తున్నారు. ఫస్ట్ టైం అనమాట, ఫస్ట్ బండ పరచబోతున్నాం ఇంట్లో. ఎప్పటి నుంచో వెయిటింగ్ అనమాట దీనికోసం అని చెప్పేసి. ఇక ఈలోపు అయితే మన సురేష్ ఫోన్ చేసి, టైం ఏడు గంటలకే సురేష్ ఫోన్ చేశాడు. సురేష్కి సురేష్కి అయితే డీజే ఉంది కదండి, తెలుసు కదా మీకు. తనకైతే ప్రోగ్రామ్ వచ్చిందంటే ఒక అరగంట సహాయం చేయవా వచ్చి బండి కట్టేదానికి, ఒక అరగంటలో వెళ్ళిపోదాం అని చెప్పి అన్నాడు. అయితే ఫ్రెష్గా బయలుదేరానమాట. ఇక విషయానికి వస్తే లాస్ట్ వీడియోలో మీరు చూసుంటారు, బైక్ని జస్ట్ you cut వేసాయండి. జీరో కట్ కూడా పూర్తిగా వేయలే, ఇట్లా ఇట్లా తిప్పి ఇట్లా ఆపారనమాట. దానికోసం చాలామంది బాధపడిపోయి ఫీల్ అయిపోయారు, కామెంట్లు పెట్టారు. మిమ్మల్ని చూసి ఏమి నేర్చుకుంటారు, మీరేమి నేర్పిస్తున్నారు సమాజానికి అని చెప్పి. నేను ఎవరికి జీరో కట్టు you cut వేయమని సమాజానికి ఏం నేర్పించలేదండి. మనల్ని చూసి నేర్చుకునే వాళ్ళైతే సరే, ఎవరో ఎందుకు నన్నే నన్నే తీసుకుందామండి. నేను నాకు వీలైనప్పుడల్లా చిన్న చిన్న సహాయాలు ఏదైనా కానీ, ఏదైనా చిన్న ఫుడ్ డొనేషన్ అట్లాంటివన్నీ అప్పుడప్పుడు చేస్తూ ఉంటా. నన్ను చూసి ఎంతమంది చేశారు చెప్పండి మనస్ఫూర్తిగా కామెంట్ పెట్టిన ఏ ఒక్కరైనా. Anil అప్పుడప్పుడు అలా ఎవరికైనా సహాయం చేస్తున్నాడు చిన్న చిన్నవి, మనం కూడా చేయాలని చెప్పి మీరు ఏ ఒక్కరన్నా చేశారా? లేకపోతే కార్ డ్రైవింగ్ నేర్చుకుని కార్కి వెళ్తున్నాడు, ఈ ఫ్యామిలీని పోషించుకుంటున్నాడు. నిన్న వీడియో మొత్తం నేను చేసిన జర్నీ చూపించా. ఇట్లా వెళ్ళి ఇట్లా వెళ్ళి ఇంత ఇంత టయానికి ఇంటికి వస్తే నాకు వెయ్యి రూపాయలు వచ్చినాయి అని. మనం కూడా అట్లా ఖాళీగా ఉండకుండా ఏదో ఒకటి చేసి సాయంత్రానికి ఒక వెయ్యి రూపాయలు సంపాదించుకుందామని ఏ ఒక్కళ్ళన్నా ఆలోచించారా చెప్పండి? మరి మహేష్ ఆనంద్ తీసుకుందాం జస్ట్ ఎగ్జాంపుల్కి. ఆయన కొన్ని వేల మంది ప్రాణాలు కాపాడాడు, చిన్నపిల్లల ప్రాణాలు. అంత చేయలేకపోయినా మనం ఎంతో కొంత సహాయం చేద్దామని మహేష్ ఆనంద్ చూసి ఏ ఒక్కళ్ళన్నా నేర్చుకున్నారా చెప్పండి? ఇది ఎవరికో నన్ను చూసి నేర్చుకోండి అని కాదు, నేను జస్ట్ సరదాకి అట్లా తిప్పా. దాన్ని మీరు కొంచెం కాంట్రవర్సీగా కామెంట్లో పెట్టడం అనేది కొంచెం ఇబ్బందికరం. నేనేం ఫీల్ అవను, ఎందుకంటే నా పిల్లల ముగ్గురికి నేర్పిస్తా పెద్ద పెరిగిన తర్వాత. Anil కి Anil కొంచెం ఓవర్ యాక్షన్ అని చెప్పి అంటారు. నిజంగా అండి, హండ్రెడ్ పర్సెంట్ నేనైతే చిన్నప్పటి నుంచి కొంచెం బడాయిగానే ఉంటా. నేను దాంట్లో కాదు కూడదని చెప్పేది ఏం లేదు. స్టైల్గా ఉండటం అంటే నాకు ఇష్టం. కొంచెం ఓవర్ యాక్షన్ చేస్తాం కూడా ఇష్టమే. ఓవర్ యాక్షన్ అంటే మీరు ఇబ్బంది పడిపోయేంత ఓవర్ యాక్షన్ ఏం కాదు.
నా పిల్లలకి కారు నేర్పిస్తా, ఆటో నేర్పిస్తా, బైక్ నేర్పిస్తా. మీరు నిన్న చూసారు చూసారు జీరో కట్ అది కూడా నేర్పిస్తా. ఇబ్బంది ఏం లేదు. మీరు అన్నందుకు నేనేం ఫీల్ అవ్వను. ఎందుకంటే నేను చేశాను కాబట్టి మీరు చూసారు. అదే నేను వీడియోలో చూపించకపోతే వీడియో మొత్తం చూసి తమ్ముడు లేకపోతే Anil మీరు ఇట్లా చాలా రిస్క్ చేసి వెళ్ళి ఇట్లా వచ్చారు అని ఏ ఒక్కళ్ళు కూడా కామెంట్ పెట్టలా. మీరు జస్ట్ స్టార్టింగ్లో ఇట్లా తిప్పా దానికోసం అని చెప్పేసి మీరు అలా మీరు ఇలా మీరు ఓవర్ యాక్షను, మీరు ముందే మానుకోండి, మీరు ఇట్లా చేయండి అట్లా చేయండి. ఎవరిని చూసి ఎవరు నేర్చుకునే పరిస్థితుల్లో ఈరోజు సొసైటీ లేదు. ఎవరి పనులు వాళ్ళు బిజీ. అందులో జస్ట్ నేను బైక్ తిప్పింది ఆఫ్టర్ ఆల్ అంతా. దాన్ని మీరు దయచేసి అర్థం చేసుకుంటారని చెప్పి మనవి చేస్తున్నా. ఇక టైం అయిపోతుంది. నేనైతే సురేష్కి డీజే కట్టేదానికి బాక్సులు మా పెడతారు కదండి ఆ ట్రక్లో, దానికోసం అని చెప్పి వెళ్తున్నా. టైం అయితే ఏడున్నర అవుతుంది. ఒక అరగంటలో తిరిగి వచ్చేస్తే మేస్త్రి ఎనిమిదిన్నర తొమ్మిది గంటలకల్లా వస్తాడనమాట. ఇంకా మళ్ళీ వచ్చి నేను మళ్ళీ సిమెంట్ కలుపుకొని మళ్ళీ నేను ఒక్కడనే మర్చిపోయా. పిల్లలు ఎవరు కానీ ఝాన్సీ కానీ ఎవరు కనిపించలేదు కదా, వాళ్ళైతే ఊరెళ్ళారు. మంగళవారం సాయంత్రంకి అయితే వస్తారనమాట. మళ్ళీ వచ్చి నేను ఒక్కడే పని చేసుకోవాలి. దయచేసి కామెంట్ పెట్టే ముందు ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి మాత్రమే పెట్టండి. కానీ పబ్లిక్ ప్లాట్ఫామ్లో ఉన్నాం, కామెంట్ పెట్టే రైట్ మీకుంది. కాకపోతే కొంచెం బాధ పెట్టే కామెంట్లు కాదు, అసలు అది దేనికి పనికిరాని కామెంట్ అనమాట. నేను అక్కడ ఎవరికీ హాని చేయలే, నా వల్ల ఏ ఒక్కడు హాని కలగలే. ఝాన్సీ ఉండింది, వీడియో చేస్తుంది. ఝాన్సీ ఇట్లా నువ్వు తిప్పగలవా అని జస్ట్ అట్లా తిప్పా. ఓకే, ఇప్పటికే నాలుగు నిమిషాలు మాట్లాడాను దీని గురించే. ఇక మీదట నేను చేసే కార్యక్రమాల్లో ఇట్లాంటి తప్పులు లా తప్పు అని మీరు అనుకున్నారు కాబట్టి ఇట్లాంటివి ఎతకకుండా Anil చేసిన వీడియోలో మంచి ఏముందనేది ఎతకండి. అది సంగతి. మరి యాభై ఆరు రూపాయలు ఇవ్వాల్సింది నేను ర్యాపిడోకి డెబ్బై రూపాయలు ఇచ్చా. అంటే ఇంచుమించుగా పద్నాలుగు రూపాయలు నేను ఎక్కువ ఇచ్చా. ఎందుకు ఇచ్చావు పద్నాలుగు రూపాయలు అని చెప్పి మీరు అడగలేదే చెప్పండి. ఆ బాధలు నాకు తెలుసు. అంత దూరం తీసుకొచ్చి కనీసం యాభై ఆరు రూపాయలేనా, ఆటో అయితే మూడు వందలు నాలుగు వందలు తీసుకునేవాడు. మరి మీరు అది ఎందుకు అడగలేదు? పోనీ Anil పదహారు రూపాయలు పద్నాలుగు రూపాయలు ఎక్కువ ఇచ్చావు పోనీలే అని చెప్పి అనలేదే, అనరనమాట. మంచి ఎవరికి కనిపించదు, దాన్నే పట్టుకుని లాగుతారు. ఓకే, ఇక ఈ విషయాన్ని పక్కన పెట్టి మనమైతే చాలా ఫాస్ట్గా వెళ్ళిపోయి పాపం సురేష్కి చిన్న సహాయం చేసి అయితే వద్దాం. అలిగావా చిట్టి చిలక,
నేనేం అలగలేదు పాపం.
ఏం పట్టేశారు అప్పుడే?
ఆడ ఇప్పుడే మొదలు.
ఎక్కడి నుంచి వచ్చింది వయసులో? గురూజీ నమస్తే, గుడ్ మార్నింగ్. అలిగాడా?
ఆయన కలుగుతాడు. ఇదిగో.
అలిగేరులే మీరందరూ, లేకపోతే మాట్లాడుతున్నా.
దేనికి దేనికి
ఎందుకురా ఎందుకు అలుగుతావురా?
ఐదే లేదా మన ఏ
మన ఈ పెట్టిన తర్వాత.
ఇవి పెట్టినాక పెద్దవి కావాలంటున్నారు, అందుకని ఇది తెప్పించా.
బో పెద్ద పెద్ద తెప్పించారే.
ముక్తిగా వర్షం వస్తుంది.
అటు వద్దులే, ఎగురు దిగుడు ఉంటాయి ముందుగానే
మీ ఊరు కొట్లో మాటలు అమ్ముతున్నారా? ఎంత కేజీ? ఎన్ని మాటలు చెప్పిందో ఇప్పుడు దాకా. నిన్ను చూపిరా వామ్మో, బాపు పోలికి నన్ను చూపి.
ఇదిగో మాటలంట కేజీకి ఎంత కొనుక్కొచ్చుకుంటున్నా నువ్వు చూసావా? ఆగు.
వామ్మో, నిన్ను చూపింది నేను. అన్ని బాబు మాకు బాబు బుద్ధులేనమ్మాట మొన్న మా అమ్మ ఆయన వచ్చి. నువ్వంత బా నువ్వంత బాబేనమ్మా.
కేజీ రూపాయి అంట.
కేజీ రూపాయా? బాగా సాగుకుండా మీ ఊర్లో మా అమ్మాయిలకు నాలుగు మాటలు కొరికెళ్తా నాకు వాళ్ళకి.
నాకు చూపి నాకు చూపి మామా.
అరే మామ చూపిస్తున్నామమ్మా నిన్నే.
లోపల కుక్క పంపుతుందా కొంచెం?
హాయ్ హాయ్ చెప్పు, హాయ్ అను, హాయ్ అను అంటలా.
హాయ్.
ఇదిగోండి బాక్స్ లెక్కెత్తం అయిపోయింది. ఈ బల్లేసి వీళ్ళకాడు యాంపులు పెట్టుకుంటే కనెక్షన్ ఇచ్చేవారు టైం పట్టిద్దండి. మనం సౌండ్ వినిపిస్తాం లేదో. పెద్ద సెట్టు సురేష్ది. ఇదిగోండి మొత్తం అయిపోయింది కడతాం. చెవులు పగ్గిలు అవకాడు పడిపోతున్నాయి. బౌ భయంకరంగా ఉందండి వ్యవహారం ఇది. యానిమల్ బీజిఎం పెట్టమన్నా యాక్చువల్ క్లైమ్ వచ్చింది మనకి. మా ప్రాణాలను హరించడానికి ఏంటయ్యా ఎవరు ఇచ్చారు నీకు హక్కు?
ఏం చేస్తావులే కానీ.
డీజే బాక్సులు కడతాం అయితే అయిపోయిందండి. అది గొప్ప వెనకమల ఊర్లోనే. అక్కడ నుంచి నిజాంపట్నంకి వెళ్తా అంట సురేష్ అయితే. One of the routine part ఏదైతే ఉందో మన వీడియోలో, టైం అయితే పదిన్నర అయింది. ఈ టైం కూడా ఇక్కడే ఉన్నానంటే మళ్ళీ పని జరగట్లే. పాపం మేస్త్రి గారికి ఇంకా నీరసంగా ఉందంట. రాత్రి ఏమో చేద్దామని చెప్పాడు, ఇప్పుడేమో మార్నింగ్ ఫోన్ చేసి Anil నీరసంగా ఉన్నాడు మళ్ళీ. సర్లే అయ్యా ముందు కోలుకో నువ్వు, ఆరోగ్యం తర్వాత కదా ఏదైనా అని చెప్పి అన్న. మంగళవారం అయితే చేద్దాం అన్నాడు, అదే రేపు అయితే చేద్దాం అన్నాడు అనమాట.
హాయ్ అండి, హాయ్ అందరికీ.
హాయ్.
మరి మేమైతే ఆ యూట్యూబ్ ఛానల్ చూసినప్పుడు పలానా కర్లపాలెం దగ్గర, అంటే వరగానికి సంబంధించిన దగ్గర మా బంధువులు ఉన్నారు. మేము అక్కడికని వచ్చాము. కానీ ఇక్కడ మనకు సంబంధించిన వాళ్ళు యూట్యూబ్లో చూసిన ఆ సహోదరులు నేను చూశాను. మరి Anil కుమార్ గారు, మరి Anil గారు, ఝాన్సీ గారు ఎంతో ప్రయాసపడుతూ, వాళ్ళు ఎంతో ప్రేమ ఎంతో ప్రయాస ముగ్గురు పిల్లలు పెట్టుకుని ఎంతో కష్టపడుతూ, చాలా కష్టపడుతూ చాలా జీవితాన్ని పైకి తీసుకొస్తూ ఉన్నారు. మరి వాళ్ళు సంతోషంతో ఆనందంతో ఉండాలి. నేను వాళ్ళ దగ్గరికి వచ్చింది దేనికి అంటే వాళ్ళని చూడాలని, వాళ్ళ యొక్క ప్రేమ ఎలా ఉంటుందో, వాళ్ళ ఇల్లు చూడాలని, వాళ్ళ ఊరు చూడాలని, ఎలా ఉన్నారో చూడాలని వచ్చాను ఇక్కడికి. వాళ్ళు నన్ను ప్రేమించారు, ఎంతో చాలా అభిమానం చూపించారు, ఎంతో ప్రేమను చూపించారు. మరి అనుకూల సమయంలో ఝాన్సీ గారు అయితే లేరు ఇక్కడ. కానీ ఫోన్ చేసి అక్క మీరు వచ్చే వరకు ఉండండి అని చెప్పారు. నేనైతే ఉండలేకపోతున్నాను, ఎందుకంటే కొంచెం పని ఎమర్జెన్సీగా ఉంది, వెళుతున్నాను. మళ్ళా ఈసారి నెక్స్ట్కి వాళ్ళు మా ఊరు రావాలి, నేను మళ్ళా వీళ్ళ ఊరు రావాలి. మరి ఇలా నాకులాగా ఎంతోమంది వచ్చి వీళ్ళని వీళ్ళ యొక్క ప్రేమ అనురాగాలు పంచుకోవడానికి రావాలని ఆశిస్తూ మీ అందరి ముందు బాయ్ తీసుకుంటున్నాను.
తప్పకుండా అక్క.
బాయ్.
సరే అక్క, జాగ్రత్తగా వెళ్ళండి. సరే అక్క, జాగ్రత్తగా వెళ్ళండి. ఆ ఫోన్ చేస్తా అక్క.
నేను బస్ ఎక్కిన తర్వాత ఫోన్ చేస్తాను.
సరే సరే అక్క, తప్పకుండా అక్క. సరే అక్క. అదండి విషయం. అక్కనైతే అక్కడ తీసుకెళ్ళి, మనకు ఆటోలు రావు ఇక్కడ, నక్కలవారిపాలెం దగ్గర తీసుకెళ్ళి ఆటో అయితే ఎక్కించి వచ్చా. నిజంగా చాలా దూరం నుంచి వచ్చారనమాట. నిన్న సాయంత్రం మూడు గంటలకు రెండు గంటలకు వచ్చారు. రావడం రావడమే మన బావాళ్ళ షాప్ దగ్గర అయితే దిగారనమాట. అక్కడ దిగి Anil ఝాన్సీ వాళ్ళ ఇల్లు ఎక్కడంటే ఇంకా వాళ్ళని గుర్తుపట్టి అక్కడే ఉన్నారు. వాళ్ళు చక్కగా నా నేను నాకు ఫోన్ చేసి చెప్పేదానికి ముందే భోజనం పెట్టి అక్కడే ఉంచారనమాట. తర్వాత నేను అమ్మ కలిసి ఇక్కడ తీసుకొచ్చి ఇల్లు చూపించి సరదాగా అన్నీ, అంటే కొత్తగా ఉందంట. ఈ వీడియోలో చూస్తుంటే ఎట్లా కానీ ఇక్కడ చూస్తుంటే చాలా బాగుందని చెప్పారు. ఝాన్సీ లేకపోవడం బాధాకరం, ఝాన్సీతో మాట్లాడాలి ఝాన్సీతో మాట్లాడాలని చెప్పి అన్నారు. వచ్చినప్పుడైతే నా వీడియో ఏం వద్దులే నాన్న అని చెప్పి అన్నారు. కానీ ఉదయం వెళ్ళేటప్పుడు మాత్రం ఇంత దూరం వచ్చాను ప్రయాసపడి, కనీసం మీ వీడియోలో కొంచెం సేపు కనపడి రెండు మాటలు మాట్లాడతానని చెప్పి అయితే ఆ మాటలు మాట్లాడారనమాట. ఝాన్సీ లేకపోవడం చాలా బాధగా ఉందని వీళ్ళు, నేను మాట్లాడదామని పిల్లలతో అందరిని చూద్దామని వచ్చానని చెప్పి అన్నారు. మన యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత మొట్టమొదటిగా వచ్చిన subscriber అనమాట మన ఇంటికి. అంటే మనకు తెలిసిన వాళ్ళు, మన వీడియోలు చూసేవాళ్ళు, మా బంధువులు రిలేటివ్స్లో వస్తారు, కానీ అసలు తెలియని మనిషి అనే మనిషి రావడం ఫస్ట్ టైం ఇంటికి. చాలా హ్యాపీగా ఉంది. నిజంగా చెప్పలేదన్నమాట మాటల్లో. హ్యాపీ. ఝాన్సీ ఉంటే ఇంకా బాగుండేది, ఇంకా బాగా రిసీవ్ చేసుకుని ఇంకా బాగా వచ్చిన అక్కకు కూడా చాలా బాగా అనిపించేది ఝాన్సీ ఉంటే తను చే రిసీవ్ చేసుకునే విధానానికి. కానీ ఝాన్సీ ఏంటో ఇప్పటికీ నేను ఆ, ఒక ముగ్గురు నలుగురు సబ్స్క్రైబర్స్ అయితే అక్క వాళ్ళని కలిసాను వెళ్ళి. ఒక్క అక్క దగ్గరకు మాత్రం వచ్చింది, కదమ వాళ్ళందరి దగ్గరికి నేనే వెళ్ళా. ఇప్పుడు ఇంటికి వచ్చినా కానీ మిస్ అయిపోయింది ఝాన్సీ, కొంచెం బ్యాడ్ లక్ అనమాట. అదండి సంగతి. వీడియోకి అయితే ఇంతే. మరి వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ అయితే చేయండి. ఈ రోజైతే పని వర్క్ జరగబోతుంది. మేస్త్రి గారు వస్తా అన్నారు. మేస్త్రి గారు వస్తా అన్నారు కాబట్టి నేను కారు కూడా క్యాన్సిల్ చేసుకుని కూర్చున్నా. లేకపోతే ఈరోజు నేను గుంటూరు వెళ్ళాల్సి ఉండే కారుకి, అది కూడా క్యాన్సిల్ చేసి కూర్చున్నా. ఓకే, మేస్త్రి గారు ఫోన్ ఎత్తట్లేదు, అదే భయంగా ఉంది. టైం చూస్తేనే పావుతక్కువ తొమ్మిది అయింది. అదండి సంగతి. వీడియోని క్లోజ్ చేద్దాం. బాయ్.